అందరికీ నమస్కారం. నేను మీ అరుణ శ్రీనివాస్. అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అనమాట, అదేంటిదంటే ఐబ్రో చేసేటప్పుడు మీరు ఎలాంటి థ్రెడ్ వాడతారని నన్ను చాలామంది కామెంట్లు అడిగారండి. ఏంటంటే ఒక్కొక్కసారి ఏంటంటే ఐబ్రో చేస్తూ ఉంటే ఊరికే దారం అనేది తెగిపోతుంది. ప్లస్ కస్టమర్స్ కూడా చాలా ఇబ్బంది ఫీల్ అవుతుర్రు, పెయిన్ ఎక్కువ ఉంటుంది అంటుర్రు. ఏదైనా దీనికోసం ఏదైనా స్పెషల్ థ్రెడ్ ఏమైనా ఉంటుందా అని కామెంట్లో అడిగిరండి. నేను వాడేది ఏంటిది అని నన్ను అడిగిర్రు. నేను మాత్రం ఈ థ్రెడ్ అనేది వాడతా అండి, ఇది వాడతా. అందరూ వాడేది ఇదేనేమో నాకు తెలియదు. కాకపోతే ఏంటంటే ఇది కొంచెం ఎక్కువ తెగదనమాట, ప్లస్ కొంచెం పెయిన్ కూడా తక్కువ ఉంటుంది అని కస్టమర్స్ అభిప్రాయం అనమాట. వాళ్ళ ఏంటంటే ఊరికూరికే లాగినప్పుడల్లా తెగుతూ ఉంటే, తెగుతూ ఉంటే వాళ్ళు కూడా అన్ఈజీగా ఫీల్ అవుతారు కాబట్టి వాళ్ళకు కూడా ఇబ్బంది అనేది ఉంటుంది. ప్లస్ ఆపుకుంటూ ఆపుకుంటూ చేస్తే కూడా పెయిన్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. ఇది థ్రెడ్ అనేది కొంచెం లైట్ గ్రీన్ కలర్లో వస్తుంది. ఇది దీని పేరు ఆర్గానిక్ అండి. ఇదైతే కొలాబరేషన్ అయితే కాదండి, నేను వాడే చెప్తున్నా. నేను వాడే థ్రెడ్ మాత్రం ఇదే వాడతా, ఎక్కువ తెగదు, ప్లస్ పెయిన్ కూడా ఉండదు కాబట్టి మీరు ఈజీగా ఇది వాడుకోండి. ఐబ్రో చేసే వాళ్ళు, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా ఏంటంటే చేస్తూ చేస్తూ ఉండి ఇట్లా పట్టి 2-3 వరుసలు వేయకముందుకే తెగిపోతుంటుంది అనమాట. అట్లా కాకుండా ఇది కొంచెం తిక్కుగా ఉంటుంది, కొంచెం స్టాండర్డ్గా ఉంటుంది అనమాట. ఈ థ్రెడ్ కూడా తొందరగా తెగదు అన్నట్టు. అందుకోసం మీరు ఇది వాడుకొని దీన్ని ఫాలో అవ్వండి, మీకున్న సమస్యలన్నీ పోతాయి అన్నమాట. వాళ్ళు కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు, మీకు కూడా ఈజీగా ఐబ్రో చేయడానికి ఉంటుంది, పెయిన్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. అర్థమైంది కదండి? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోస్ తోటి నేను మళ్ళీ వస్తూ ఉంటాను, వీడియో చేస్తూ ఉంటాను. Thank you very much.